మనం చూసుకోవచ్చు. ఇక్కడ నిన్ననే మావోయిస్టులకు సంబంధించి నలుగురిని చంపేసిర్రు పోలీసు వాళ్ళు ఎదురుకాల్పులు అని చెప్పేసి మనం చదువుకున్నాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా ఒక విజ్ఞప్తి కూడా చేసినాం మనం. దానిలో అది అయింది, తెల్లారి మావోయిస్టుల రివెంజ్. ఇట్లా చేసుకుంటూ పోతే మావోయిస్టులు పోలీస్ వాళ్ళ మీద, పోలీస్ వాళ్ళు మావోయిస్టుల మీద. అధికారంలో ఉన్న రేవంత్ రెడ్డి చచ్చిపోడు, నరేంద్ర మోడీ చచ్చిపోడు, వాళ్ళ మంత్రిమండలి చచ్చిపోదు, వీళ్ళ మంత్రిమండలిలో ఒక ఎవరు చచ్చిపోరు. నరేంద్ర మోడీ ఎంపీలలో ఒక్క ఎంపీ చచ్చిపోడు, మన రేవంత్ రెడ్డి ఎమ్మెల్యేలలో ఒక్క ఎమ్మెల్యే కూడా చచ్చిపోడు. చచ్చిపోయేదల్లా కేవలం పోలీస్ వాళ్ళే, ఇటు చనిపోయేది మావోయిస్టులే. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆలోచించి ఒక దీనికి ముగింపు పలకాలి. ఇట్లాంటి సంఘటనలకు ముగింపు పలికితే వీళ్ళ నుంచి వెళ్ళి లేనప్పుడు వాళ్ళ నుంచి వెళ్ళి వీళ్ళ నుంచి స్పందిస్తే వాళ్ళు ప్రతిస్పందిస్తారు. కాబట్టి దీన్ని ఇక్కడికే స్టాప్ చేసి కొంత హింసకు పోకుండా ప్రభుత్వాలు ఆలోచించాలి. మావోయిస్టుల ఘాతకం, 8 మంది జవాన్లు, వాహనం డ్రైవర్ దుర్మరణం. కుంబింగ్ పూర్తి చేసుకుని వస్తున్న 12 వాహనాల కాన్వాయ్పై గురి, భారీ ఐఈడితో బలగాలు, వాహనం పేల్చివేత, ఛత్తీస్గఢ్లో దుర్ఘటన. మొత్తం మీద మనకు మృతి చెందింది 1, 2, 3, 4, 5, 6, 7, 8 మంది చనిపోయారు. వీళ్ళంతా కూడా జవాన్లు, మృతి చెందిన జవాన్లు. ఎక్కడ జరిగింది మరి? ఆపరేషన్ కగార్లో పై చేయి సాధిస్తూ వస్తున్న భద్రతా బలగాలపై మావోయిస్టులు అనూహ్యంగా పంజా విసిరారు. ఛత్తీస్గఢ్లోని బీజాపూర్ జిల్లాలో సోమవారం జవాన్లు వెళ్తున్న వాహనాన్ని ఐఈడి ఇంప్రూవైజ్డ్ ఎక్స్ప్లోజివ్ డివైస్తో పేల్చివేశారు. ఈ ఘటనలో మొత్తం 9 మంది మరణించారు. ఇదంతా కూడా ఉంది, ఇలా డ్రైవర్ కూడా మరణించిండట. ఇది సామాన్య ఇటు పోలీసులకు అటు మావోయిస్టులకే నష్టం తప్ప కేంద్ర ప్రభుత్వాలకు రాష్ట్ర ప్రభుత్వాలకు ఏం లేదు. అమిత్ షా ఏం చేసిండు? ఒక్క మావోయిస్ట్ కూడా ఉండొద్దని శపథం చేసిండు. అమిత్ షా ఇంట్లో ఎవరైనా చనిపోతే తెలుస్తుంది, అమిత్ షా కుటుంబంలో అమిత్ షా లేకపోతే ఆయన మంత్రివర్గంలో ఎవరైనా చనిపోతే తెలుస్తుంది. అటు మావోయిస్ట్ కుటుంబాలు, చనిపోయిన కుటుంబాలు ఎంత తల్లడిల్లుతున్నారు, ఇటు పోలీసు వాళ్ళ కుటుంబాలు ఎంత తల్లడిల్లుతున్నారు. దీనికి ఒక పరిష్కార మార్గం ఆలోచించాలి తప్ప వీళ్ళని పోయి వాళ్ళ మీద దాడి చేయరు, వాళ్ళు వీళ్ళ మీద దాడి చేస్తారు. స్పందన ప్రతిస్పందన దీంతో సమస్య పరిష్కారాలు కావు. మావోయిస్టులకు సంబంధించి ఏం డిమాండ్స్ ఉన్నాయో అవి ఎట్లా నెరవేర్చాలి, వాళ్ళు దేన్ని అడుగుతున్నారు, ఇవాళ వద్దా అనేటువంటిది నిర్ణయించి దీనికి పులి స్టాప్ పెడితేనే ఈ హింసకు పులి స్టాప్, లేకపోతే వీళ్ళు వాళ్ళని చంపేయడం, వాళ్ళు వీళ్ళని చంపేయడం ఇట్లే జరుగుతుంటుంది.